ఈ డైరీ ఫామ్ వచ్చేసి రైతు యొక్క పన్నెండేళ్ల కల. రైతు పన్నెండేళ్ల క్రితం డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఒక సీనియర్ రైతు అయితే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయినప్పుడు ఈ డైరీ ఫామ్లో వచ్చే లాసు నిన్ను బాగా ఎఫెక్ట్ చేయదు అని అనుకున్నప్పుడు మాత్రమే డైరీ ఫామ్ అయితే స్టార్ట్ చేయమని సజెషన్ ఇవ్వడం జరిగింది. రైతు ఆ సజెషన్ని తీసుకొని ఇవాళ రోజున డైరీ ఫామ్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ డైరీ ఫామ్ యొక్క ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు లక్షలు. ఆ పద్నాలుగు లక్షల్లోనే షెడ్డు మరియు ఎన్ని వస్తే అన్ని యానిమల్స్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ యానిమల్స్ కెపాసిటీ గల షెడ్ అయితే వేశారు. దీని టోటల్ ఎయిమ్ వచ్చేసి సిక్స్టీ యానిమల్స్ చేయాలని రైతు యొక్క కల. ఈ డైరీ ఫామ్ లొకేషన్ వచ్చేసి Vijayawada Yanamalakuduru, Shri Ramalingeswara Swamy temple opposite road, Avanigadda Karakatta road, Dhanekula వారి వీధిలో అయితే ఉంటుంది శ్రీ రామలింగేశ్వర డైరీ ఫార్మ్స్. ప్రతి రైతు ఇనీషియల్ స్టేజెస్లో ఎంతో కొంత తప్పులు అయితే చేస్తారు. ఈ రైతు చేసిన తప్పు ఏంటంటే ఇంకా పచ్చిగడ్డికి ఎటువంటి భూమి అయితే లేదు. షెడ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయకముందే యానిమల్స్ని అయితే తీసుకొచ్చేసారు. దాని కారణంగా కొంచెం స్ట్రగుల్ అవుతున్నారు. చూద్దాం వీళ్ళు మొత్తం ఎలా హ్యాండిల్ చేస్తారో.